అందరికీ నమస్కారం. మేష రాశి వారికి జూన్ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉంటుంది. అయితే మేషరాశి వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుంది అంటే వీరికి చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు చాలా ఆర్థికంగా బలపడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గతంలో చేసినటువంటి రుణ బాధల నుంచి విముక్తి అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. వ్యాపారాల శాఖ బాధపడుతూ నష్టపోయేటువంటి వాళ్ళకు కూడా వ్యాపారాభివృద్ధి బాగా కలుగుతుంది. అంతేకాక డబ్బు అనేది బాగా నిలబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వీరికి రావాల్సినటువంటి మొండి బకాయిలు కూడా తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. డబ్బులు ఇచ్చి తిరిగి రాక బాధపడుతున్న వాళ్ళకి కోర్టు సమస్యల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా గతంతో పోల్చుకుంటే చాలా మెరుగ్గా ఉంటుంది. కొంతవరకు ఉపశమనం ఉండేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది జూన్ నెలలో ఎక్కువగా కనబడుతుంది. ఈ అనుగ్రహం వల్ల వీరికి ప్రతి విషయంలో కూడా విజయం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మేషరాశి వారికి శత్రువుల వల్ల కొంత ఆటంకాలు, ఇబ్బందులు ఉంటాయి. మీరు ఆర్థికంగా చాలా బలంగా, దృఢంగా ఉంటారు కాబట్టి మీ శత్రువులు మిమ్మల్ని ఈర్ష్యతో మిమ్మల్ని పడగొట్టాలని చెడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అడిగిన వారికి అప్పుగా కానీ చేబదులుగా కానీ స్నేహితులకి, బంధువులకి ఎవరికి ఇవ్వద్దు.